అచ్చమైన సహభాగస్వామి కథ. రచన శ్రీమతి కే.ఎల్.శైలజ గారు. స్వరం భామ. త్రిపుర భుజానికి బ్యాగ్ వేసుకుని బుట్టలో క్యారియర్ సర్దుకొని ఆఫీస్కి బయలుదేరింది. ఆఫీస్కి దగ్గరగా బస్టాప్లో ఆగే సిటీ బస్ని 9:30కి గాంధీ బొమ్మ దగ్గరికి నడిచి వెళ్ళి ఎక్కాలి. అది వెళ్ళిపోతే మళ్ళీ పావుగంట వరకు ఆ రూట్లో బస్ లేదు. ఆఫీస్కి ఉదయం కరెక్ట్ టైంకి వెళితే సాయంత్రం 5 గంటలకి ఆఫీస్ నుంచి బయటికి రావచ్చు. లేదంటే ఉదయం లేటుగా వచ్చి సాయంత్రం 5కే వెళ్తామంటే ఆఫీసర్ విజయకుమారి గారు కొంచెం ఇబ్బంది పడతారు. అందుకని ఉదయం ఖచ్చితంగా త్వరగా ఆఫీస్కి వెళ్తుంది త్రిపుర. ఉదయాన్నే 8కి పిల్లలు క్యారియర్ తీసుకుని వెళ్తారు. ఒకరు ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఇంకొకరు ఇంటర్ సెకండ్ ఇయర్. వాళ్ళ నాన్న గణేష్ కూడా కాలేజీ లెక్చరర్ కనుక వాళ్ళతో పాటు వెళ్ళిపోతాడు. త్రిపుర ఆఫీస్లో అందరితో బాగా మాట్లాడుతుంది, కానీ కబుర్లు చెప్తూ కూర్చోదు. అందుకే విజయకుమారి త్రిపురకి చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉండేవారు. తన పని తను చేసుకుపోతూ, సమయానికి రిపోర్ట్స్ ఇస్తూ, ఆఫీస్ టైంకి కరెక్ట్గా వచ్చిపోతూ ఉండే త్రిపుర అంటే ఆమెకి అభిమానం. ఆ అభిమానాన్ని అందరి ముందు ప్రదర్శిస్తూ పోతే త్రిపుర అంటే అభిమానం కాబట్టి సాయంత్రం ముందుగా పంపించి వేశారంటారని, సాయంత్రం త్వరగా వెళ్లాలంటే ఉదయం త్వరగానే వచ్చేయమని ముందుగానే త్రిపురకి చెప్పేశారామె. అందుకనే త్రిపుర ఉదయం త్వరగానే వెళ్తుంది. ఆ రోజు పని మనిషి రాలేదు. త్రిపుర చీకటితోనే లేచి ఇంటి పనంతా చేసుకోవాల్సి వచ్చింది. గణేష్ లేచి కాసేపు పేపర్ చదివి, కాసేపు టీవీ చూసి తయారై పిల్లలతో పాటు వెళ్ళిపోయాడు. వాళ్ళకి క్యారియర్ ఇచ్చి పంపిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసి త్రిపుర ఆఫీస్కి బయలుదేరింది. సాయంత్రం ఆఫీస్ నుంచి త్రిపుర వచ్చేటప్పటికి 6 అవుతుంది. అందరి దగ్గర డూప్లికేట్ కీ ఉంటుంది కనుక అప్పటికే టీ తాగేసి కొడుకు శ్రవణ్ క్రికెట్కు, కూతురు శక్తి సంగీతం క్లాస్కి, గణేష్ టెన్నిస్ క్లబ్కి వెళ్ళి ఉంటారు. ఇంటికొచ్చి మళ్ళీ వంట పనిలో మునిగిపోతుంది త్రిపుర. పిల్లలు ఇంటికొచ్చేటప్పటికి 6:30 అవుతుంది. వస్తూనే వాళ్ళ స్నానాలు చదువులు చూసుకుంటూ ఉంటారు. గణేష్ 7 గంటలకు వస్తాడు. అతనికి స్నానం, టీవీ సరిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చి ఫస్ట్ ఫ్లోర్లోని తమ ఇంటి మెట్లెక్కుతూ ఉండగా కింది అంతస్తులో ఉన్న గణేష్ పెద్దమ్మ కూతురు వందన త్రిపురని చూసింది. త్రిపుర, ఉదయం మీ పనమ్మాయి రాలేదటగా, మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు గణేష్ అన్నాడు అంది. వందన వాళ్ళింట్లోనే పైన త్రిపుర వాళ్ళు రెంట్కున్నారు. అవును వదిన, 2 రోజులు రానని చెప్పింది అని వందనతో నెమ్మదిగా చెప్పింది త్రిపుర. సిటీ బస్ మెయిన్ రోడ్లో దిగి 10 నిమిషాలు నడిచి వచ్చిన ఆ అలసటతో.
ఈ పని మనుషులకి ఇలా మానేయడం బాగా అలవాటైంది. ఏం చేద్దాంలే, వాళ్లకు కూడా నెలకు కనీసం 2 రోజులు సెలవు కావాలిగా, వాళ్ళు మనుషులే కదా. సరేలే లోపలికి రా, టీ తాగి వెళ్దు అంది వందన. ఎందుకు వదినా, వెళ్తాలే మొహమాటంగా అంది త్రిపుర. పర్వాలేదులే రా అని త్రిపురని చేయి పట్టి లోపలికి తీసుకెళ్లి ఒక చిన్న కప్పులో ఉడికించిన ఎర్రశనగలు ఇచ్చింది వందన. అవి తింటూ ఉండగా, రేపు ఉదయం 8 గంటలకి నేను చపాతీలు చేసి పంపిస్తాను, నువ్వు ఇంటి పని మాత్రం చేసుకో అంది. అయ్యో వద్దు వదినా, నీ పనులు నీకున్నాయి కదా అంది త్రిపుర. అవి రోజూ ఉండేవేలే, మేమిద్దరం ఆడవాళ్లం ఇంట్లోనే ఉండేవాళ్లం. మీ అన్నయ్య వాషింగ్ మెషిన్లో బట్టలు వేయడం చేస్తారు, నేను ఆరేస్తాను. డిష్ వాషర్లో గిన్నెలు నేను పెడతాను, మీ అన్నయ్య తీస్తారు. అత్తయ్య మెయిన్ వంటంతా చేస్తారు, నేను హెల్ప్ చేస్తాను. మిగతా పై పనులు కూడా నేను చూసుకుంటాను. ఆడపిల్లలు పెళ్ళిళ్ళై వెళ్ళిపోయారు, ఇంకా మాకు ఎక్కువ పనే ఉంటుంది అంటూ త్రిపురకు టీ ఇచ్చి రాత్రి టిఫిన్కి అటుకులు రెడీ చేస్తూ అంది వందన. ఇంతలో వాళ్ళ అత్తయ్య సామ్రాజ్యం కూడా, తీసుకో త్రిపుర, నువ్వు ఇంట్లో పని చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలి. ఇంట్లో ఉన్న చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా నీకు పెద్దగా హెల్ప్ చెయ్యరు. నీకెక్కువ పనితో అలసటైతే మళ్ళీ వాళ్ళకే ఇబ్బందని వాళ్లకు తెలియడం లేదు అంది అటుకుల్లో తిరుగుమూత వేయడానికి అల్లం పచ్చిమిర్చి ఎర్రగడ్డలు తరుగుతూ. త్రిపుర చిన్నగా నవ్వుతూ, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, వాళ్ళని ఈ పని చేయండి అని నేను చెప్పలేను పెద్దమ్మా అంది నెమ్మదిగా. నువ్వు చెప్పవు, వాళ్ళు తెలుసుకొని చెయ్యరు, మరెలాగా అంది వందన నవ్వుతూ. త్రిపుర కూడా నవ్వేసింది. ఏంటో జరిగిపోతుంది అలాగే అంది. కొద్దిసేపు తర్వాత త్రిపుర పైకి వెళ్ళింది. 2 రోజులని వెళ్ళిన పని మనిషి వారమైనా రాలేదు. ఏమైందో తెలియదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది. వేరే వాళ్ళింట్లో చేసేవాళ్ళని మా ఇంట్లో పనిచేసి వెళ్ళండి, రోజుకి 100 రూపాయలు ఇస్తామంటే కూడా ఈ ధనుర్మాసం చలికి మేం చీకట్లో లేచి వచ్చి ఎక్కువ వేళల్లో పని చేయలేమమ్మా అంటున్నారు. అందువల్ల త్రిపుర అలాగే పనిచేసుకుంటూ ఉంది. శక్తి ఎప్పుడో ఒకసారి ఏదో ఒక చిన్న పనిలో సహాయం చేస్తోంది.
ఈలోగా ఒకరోజు 6 నెలల క్రితం పెళ్ళైన వందన చిన్న కూతురు ప్రతీక్ష, ఆమె భర్త వచ్చారు వందన వాళ్ళింటికి. ఒక ఆదివారం రోజు గణేష్ వాళ్ళని భోజనానికి పిలుద్దామన్నాడు. ఆ రోజు త్రిపురకి వందన వచ్చి వంటలో సహాయం చేసింది. ప్రతీక్ష హెల్ప్ చేస్తానంటే వద్దన్నారు. మీ ఇంటికెళ్ళి ఎలాగో నువ్వు చేసుకోవాలిగా అన్నారు అందరూ. ఆ రోజు త్రిపుర పోలీలు చేసింది. అవి వందనకు అంత బాగా రావు, అందువల్ల ఒక్కతే అన్నీ చేసింది. అందరూ చాలా బాగున్నాయన్నారు. పిల్లలిద్దరూ ప్రతీక్షతో చాలాసేపు హ్యాపీగా గడిపారు. త్రిపుర అది చూసి సంతోషపడింది. పిల్లలు ఈ మధ్యకాలంలో ఎవరితో ఎక్కువగా కలవడం లేదు కదా పాపం అనుకుంది. పనులన్నీ ఎక్కువగా తనే చేసుకుంది. అలా త్రిపుర పని మనిషి ఉన్నా లేకున్నా, బంధువులు వచ్చినా రాకున్నా, గణేష్ పిల్లలు సహాయం చేసినా చేయకున్నా ఇల్లంతా తానే అయ్యి పనిచేస్తూనే ఉంటుంది. మెషిన్కైనా రెస్ట్ అవసరం కదా. అలాగే ఇప్పుడు త్రిపుర కూడా రెస్ట్ కావాలనిపిస్తోంది. బాగా అలసిపోతోంది. తనకే తెలుస్తోంది తనకి ఇబ్బందిగా ఉంటుందని. కానీ ఎవరికీ ఏమీ చెప్పలేక నెమ్మదిగా పనులు చేసుకుంటూ ఉంది. డల్గా ఉన్నావు, డాక్టర్ దగ్గరికి వెళ్దామా అన్నాడు గణేష్ ఆ రోజు. చూద్దాంలే అంది త్రిపుర నీరసంగా.
అలాగే బలవంతంగా ఆఫీస్కి వెళ్ళింది. కానీ మధ్యాహ్నానికి ఒళ్ళు తేలిపోతోంది, కళ్ళు తిరుగుతున్నాయనిపించింది. ఇంక సెలవు పెట్టి ఆటోలో ఇంటికొచ్చేసింది. త్రిపుర పరిస్థితిని గేట్లోనే గమనించిన వందన త్రిపురతో పాటు పైకి వచ్చి త్రిపురకి ఒక గ్లాస్ పాలు కాచి ఇచ్చి టాబ్లెట్ వేసుకుని పడుకోమంది. గణేష్ వచ్చే వరకు ఉండి వెళ్ళింది వందన. గణేష్ వస్తూనే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఎన్నో టెస్టులు చేసి చివరికి రెస్ట్ తీసుకోమని మందులు రాసి ఇచ్చారు. త్రిపుర ఆఫీస్కి ఒక వారం సెలవు పెట్టింది. ఆ రోజు ఆ తెల్లారి కూడా వందన వంట చేసి ఇచ్చింది. ఇక అప్పుడు మొదలైంది ఇంట్లో ముగ్గురికి కంగారు. వందన దగ్గర 2 రోజులు కూరలు తీసుకున్నారు. తర్వాత నుంచి వాళ్లే పనులెలా చేయాలో ఆలోచించుకొని విభజించుకొని ఎవరూ చెప్పకుండానే చేసుకోవడం మొదలుపెట్టారు. త్రిపురని పని చేయనివ్వలేదు. బాగా రెస్ట్ తీసుకోమన్నారు. శ్రవణ్ కూరలు తరిగాడు. గణేష్ వాషింగ్ మెషిన్ పని చూశాడు. శక్తి కుక్కర్లో వంట చేసింది. అందరూ కలిపి క్యారియర్లు పెట్టుకున్నారు. శక్తి గిన్నెలు కడిగితే శ్రవణ్ సర్దాడు. వీళ్ళంతా ఇన్ని రోజులు ఇలా తలా ఒక పని చేసి ఉంటే నాకెంత సహాయంగా ఉండేది అనుకుంది త్రిపుర. కానీ పిల్లలు చదువుకోవాలి కదా అని దిగులు పడింది మళ్ళీ. సామ్రాజ్యం అప్పుడప్పుడు వచ్చి సలహాలు ఇస్తోంది. ఈలోపు పనమ్మాయి కూడా వచ్చింది. త్రిపురకు తోడుగా మధ్యాహ్నం పూట సామ్రాజ్యం ఉంటోంది. త్రిపుర సెలవు పొడిగించింది. ఆ రోజు ఆదివారం ఉదయం ఆఫీస్ వాళ్ళు నలుగురు వచ్చి త్రిపురను చూసి వెళ్లారు. త్రిపుర నెమ్మదిగా కోలుకుంటూ ఉంది. ఆదివారం సాయంత్రం సామ్రాజ్యం పైకి వచ్చి త్రిపురని పలకరించింది. గణేష్, నేను ఒక మాట చెప్తాను, ఏమీ అనుకోవు కదా అంది గణేష్తో. అలాంటిదేం లేదత్తయ్య, చెప్పండి అన్నాడు గణేష్. అప్పుడు సామ్రాజ్యం నెమ్మదిగానే అన్ని వివరంగా ఇలా చెప్పుకొచ్చింది. త్రిపురకి వయసు 40 దాటాయి. ఇది వరకులాగా ఇంటి పనులన్నీ తను ఒక్కతే చేసుకోలేకపోతోంది. పని మనుషులు ఉన్నా ఇంటి వాళ్ళు చేసే పనులు ఎన్నో ఉంటాయి కదా. మీరంతా తలా ఒక చెయ్యి వేయండి. నేను చెయ్యలేకపోతున్నాను, మీరెవరైనా ఈ పని చెయ్యండి అని త్రిపుర చెప్పలేదు. గతంలో అయితే ఆడవాళ్ళు ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కాదు కాబట్టి మగవాళ్ళు చేయకున్నా సరిపోయేది. ఇప్పుడు అలా కాదు కదా, ఇద్దరూ కలిసి సంపాదిస్తున్నారు, ఇద్దరూ కలిసి పని చేసుకోండి. మీకు కొంచెం పనిలో మార్పు ఉండి హుషారుగా కూడా ఉంటుంది, త్రిపురకి కాస్త రిలీఫ్గా ఉంటుంది అంది. ఆమె అలా చెప్పగానే, నాకు ఇంటి పని సరిగ్గా చెయ్యడం తెలియదు అత్తయ్య అన్నాడు గణేష్ చెప్పడానికి మొహమాట పడుతూ. నువ్వే కాదు గణేష్, మీ తరం వాళ్ళెవ్వరూ కూడా 90% మగవాళ్ళు ఇంటి పని చెయ్యరు, చెయ్యలేరు కూడా. ఒక రకంగా తల్లులమే మిమ్మల్ని చెయ్యనివ్వలేదు, మాదే తప్పు. కానీ రోజులు మారాయి. కింద మీ బావను చూడు, ఎంతో కొంత చేస్తూ ఉంటాడు. మేము మారాలి, మగపిల్లలకి పనులు చెప్పాలి, మీరు మారాలి. ఇంట్లో చిన్న చిన్న పనులైనా సాయం చెయ్యాలి. నువ్వు చేస్తే పిల్లలు నీతో పాటు చేస్తారు. అందరికీ పని విలువ తెలుస్తుంది. అయినా పని చేయకపోవడం వల్ల అమ్మకెంత కష్టమో అర్థమయ్యి వీళ్ళకి అమ్మ విలువ కూడా తెలిసొచ్చిందిగా ఇప్పుడు అంది ఆమె నవ్వుతూ పిల్లల్ని చూస్తూ. అప్పుడు పిల్లలిద్దరూ కూడా చిన్నగా నవ్వారు. అమ్మమ్మ, మేం కూడా పని చేస్తున్నాం ఇప్పుడు అన్నారు. అవునరా మనవడా, రోజూ కూడా ఇప్పుడు చేసే దాంట్లో సగమైనా చెయ్యండి. అమ్మ మీద పని మొత్తం వేస్తే ఇదిగో ఇలా అమ్మ మూలపడిపోతుంది, జాగ్రత్త అందామె తర్జని చూపిస్తూ చిరునవ్వుతో.
శక్తి చేస్తుందిలే అమ్మమ్మ, నాకు ఈ వంటింటి పనులు రావు అన్నాడు శ్రవణ్. నేనొక్కదాన్ని తింటున్నానా? నువ్వు కూడా తింటున్నావు కదా, నువ్వు కూడా చెయ్యి అంది శక్తి. నాన్నేమైనా చేస్తున్నాడా? అలాగే నేను కూడా అన్నాడు వాడు తమాషాగా నవ్వుతూ. ఆ మాట గణేష్కి తనని శ్రవణ్ వేలెత్తి చూపిస్తున్నట్లుగా అనిపించింది. నిజమే కదా, తను చేయడం లేదు కాబట్టి తనని చూసి వాడు చేయడం లేదు. అంటే రేపు తన కోడలు కూడా త్రిపురలాగే కష్టపడుతుంది. తన అల్లుడు చేయకుంటే శక్తి కూడా అలాగే కష్టపడుతుంది. గణేష్కి ఎక్కడో చిన్నగా జ్ఞానోదయం కలుగుతున్నట్లు అనిపించింది. ఇంతలో ఫోన్ చూసుకుంటున్న శక్తి ఇలా అంది, శ్రవణ్, నువ్వు ఎలాగంటే నిన్ను కేరళలో చేర్పించాల్సి వస్తుంది. ఇదిగో ఇది విను, మా ఫ్రెండ్ పంపించింది న్యూస్ అంటూ టీవీని క్రోమ్ ద్వారా తన ఫోన్కి కనెక్ట్ చేసి వినిపించింది. కేరళ ప్రభుత్వం వారు మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలో ఒక కొత్త జీవోను ప్రవేశపెట్టారట. స్మార్ట్ కిచెన్ ప్రోగ్రాం ద్వారా స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ ఆడపిల్లలతో పాటు మగపిల్లలు కూడా కుకింగ్, క్లీనింగ్ తప్పనిసరిగా నేర్పిస్తారట అని సారాంశం. నిజంగా నేర్పిస్తారా అంటూ శ్రవణ్ ఆశ్చర్యపోయాడు. అది చూసి త్రిపుర నవ్వింది. గణేష్ మొహంలో కూడా చిరునవ్వు తొంగి చూసింది. ఆ వార్త విని, ఎంత మంచి వార్త చెప్పావే తల్లి, నీ నోట్లో చక్కెర పోయాలి. ఆ రకంగా అయినా రేపటి తరం ఆడపిల్లలకి ఇప్పటికంటే ఎక్కువ బాధ్యతలు పంచుకునే భర్తలు దొరుకుతారు. అప్పుడు అచ్చమైన సహభాగస్వాములన్న మాట అంది శక్తి బుగ్గలు నిమురుతూ సామ్రాజ్యం.